దేవర సినిమా ఎలా ఉంది?
బాగుంది. ఐమాక్స్లో చూసినా కదా, ఆడ చెప్పిన కదా, మరి ఏం చేసిరా ఇప్పుడు?
ఆ. ఫైట్స్ ఎలా ఉన్నాయి? కొంతమంది బాగోలేదు అంటున్నారు.
ఫైట్స్ పర్లేదు, బాగానే ఉన్నాయి.
ఉమ్.
ఒకటి దౌది సాంగ్ లేకపోవడం కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే మంచి హుషారు సాంగ్ అది.
ఉమ్.
అది లేకపోవడం కొంచెం ఇబ్బంది అనిపించింది. ఉంటే కొంచెం ఊపు వచ్చేది, హుషారు వచ్చేది, మంచి ఎగిరేటోళ్ళం థియేటర్లో.
ఆ సాంగ్ తీసేసారా? ఆ సాంగ్ తీసారా?
సాంగ్ థియేటర్లో లేదు, అదొకటి కొద్దిగా ఇబ్బంది అనిపించింది.
ఆ.
సైఫ్ అలీ ఖాన్ గారి పాత్ర కానీ, ప్రకాష్ రాజ్ పాత్ర కానీ, ప్రకాష్ రాజ్ మనకు స్టోరీ నెరేట్ చేస్తున్న విధానం అనేది, సో ఆ లుక్ కూడా బాగున్నది, బాగానే అనిపించింది.
ఉమ్. ఉమ్.
మరి క్లైమాక్స్ అని కాదు, దేవర చనిపోయినట్టుగా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చెప్పారు. సో ఎవరు చంపారు అనేది తెలియదు. బాహుబలి who killed Baahubali అని చెప్పేసి మనకు బాహుబలి ఎలా వచ్చిందో సేమ్ దీంట్లో ట్విస్ట్ పెట్టి వదిలేశారు. సో పార్ట్ 2లో చూపించేస్తారేమో. ఎన్టీఆర్ చంపాడా, ప్రకాష్ రాజ్ చంపాడా, సైఫ్ అలీ ఖాన్ చంపారా, టోటల్ కన్ఫ్యూజ్ ఉంది. ఒక సందర్భంలో శ్రీకాంత్ గారు కొంచెం సీరియస్గా ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్ ఇట్లా ఇట్లా చేద్దాం రా అన్నప్పుడు కొంచెం సీరియస్నెస్ అనేది శ్రీకాంత్లో కనపడ్డది. సో అతన్ని ఏమైనా చంపాడా అనేది ఇలా చూపించలేదు. సో పార్ట్ 2లో చూపించవచ్చు. బియ్యం పర్లేదు, బాగానే అనిపించింది. చుట్టమల్లే సాంగ్ కూడా పర్లేదు, ఓకే, రొమాంటిక్ యాంగిల్లో కొంచెం బెటర్ అనిపించింది. కానీ ఇంకా మనకు బయట యూట్యూబ్లో చూసినంత థియేటర్లో అనిపించలేదు. సినిమా పరంగా అయితే ఓకే, పర్లేదు, చూడొచ్చు. ఫ్యాన్స్ని గల్లా ఎగిరేస్తా అన్నట్టు కదా, గల్లా ఎగిరేసేయడం గల్లాలు చింపుకునే అంత అయితే ఏం లేదు. రాజమౌళి సినిమాల తర్వాత ప్రతి హీరోకు ఫ్లాపులు కొట్టాడు, అందరు కొడుతున్నారు, ఈయన కూడా కొట్టాడు. అవి మూడు మూడు సార్లు అయినా హ్యాట్రిక్లు అయినాయి, హ్యాట్రిక్లు కూడా కొట్టేసాడు. సో ఈసారి కొంచెం బెటర్, గత సినిమాల కన్నా బెటర్ అనిపించేసింది. సో రాజమౌళి తర్వాత ఇక ముందు నుంచి ఎన్టీఆర్ ఫ్లాపులు కొట్టకపోవచ్చు, హిట్లు కొడుతుండొచ్చు. అఫ్కోర్స్ బ్లాక్ బస్టర్ కొడతాడా లేదా అనేది చెప్పలేము, కానీ ఫ్లాపులు అయితే కొట్టే ఛాన్స్ లేదు. ఎందుకంటే 9 కొట్టిండు, 3 3 3 9 కొట్టేసిండు. అట్లా కూడా హ్యాట్రిక్ కొట్టిండు, హ్యాట్రిక్ కూడా హ్యాట్రిక్ కొట్టిండు. సో ఫ్యూచర్లో వచ్చే సినిమాలు రాజమౌళి తర్వాత ఏ సినిమా అయినా కానీ ఖచ్చితంగా హిట్ కొట్టు వేసుకుంటే వెళ్తాడు.
ఇప్పుడు జాన్వీ కపూర్ పేరు ఎలా ఉంది?
ఫైట్స్ ఎలా అనిపించినాయి అన్న?
జాన్వీ కపూర్ కొంచెం ఇంకా ఎక్కువ ఉంటే బాగుండేది అనిపించింది.
జానీ కపూర్.
చాలా తక్కువ పెట్టింది ఆమె సీన్స్ చాలా తక్కువ ఉన్నాయి. కొంచెం అక్కడక్కడ ఆమె మాట్లాడిన విధానం కామెడీ కూడా తెప్పించేస్తుంది. అలాగే గెటప్ సీన్ ఉన్నాడు అని కూడా కొంచెం లైట్గా కామెడీనెస్ ఉన్నది. ఎన్టీఆర్ని కొంచెం అమాయకంగా చూపించి తర్వాత అది సెకండ్ ఇంటర్వెల్ తర్వాత కొంచెం హైప్ తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది. సముద్రం సన్నివేశాలు కానీ, షార్క్ మీద వెళ్ళే సన్నివేశాలు కానీ, షార్క్ సన్నివేశాలు కానీ, సముద్రం సన్నివేశాలు కానీ 3Dలో చూస్తే బాగుండే అనే ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే అవి వచ్చి మన మీద పడే ఫీలింగ్ కలిగితే ఇంకా బాగుండే అనిపించింది. 3Dలో ఎందుకు తీయలేదు వాళ్ళు తెలియలేదు. అఫ్కోర్స్ వాళ్ళు ఒక ఓన్లీ కమర్షియల్ మాస్ మసాలా పోదాం అనుకున్నారు కాబట్టి అదే రేంజ్లో చూపించారు. ఆ విజువల్స్ అయితే బాగున్నాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళు సెట్ చేసి తీశారంట. కొన్ని విజువల్స్ అయితే రియలిస్టిక్గా చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఆ సందర్భంలో
అనిరుద్ధ్ మ్యూజిక్ కొంచెం డల్గా ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని అంటారు అన్న బయట.
బెటరేలే, ఇంతకుముందు తెలుగు సినిమాలు అనిరుద్ధ్ కొట్టిన సినిమాల కన్నా ఇది కొంచెం బెటరే అనిపించేసింది. అఫ్కోర్స్ తమిళ్లో కొట్టినంత అయితే ఈ సినిమాలో కనపడలేదు. మరి
అంటే ఏమైనా ప్రాంతీయ అభిమానం ఉందంటావా దానికి?
ప్రాంతీయాభిమానమా లేదంటే మనోడికి తెలుగు పర్ఫెక్ట్గా అర్థం కాకపోవడం కూడా ఉంటుంది కదా, సో అలా కూడా మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే ఓకే.
అన్న, ఫాదర్ సన్ క్యారెక్టర్ చేశారు కదా, ఆ రెండిట్లో ఏ క్యారెక్టర్ నచ్చింది అన్న?
దేవరా క్యారెక్టర్ చాలా బాగున్నది, ఆ లుక్ కానీ చాలా బాగా అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఆంధ్ర వాళ్ళతో పోల్చారు, ఆంధ్ర వాళ్ళకి దీనికి చాలా డిఫరెంట్ ఉంది కాక అటువంటిది ఏం ఆలోచించకండి, సినిమాకి వెళ్ళి చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభిమానులు అయితే గల్లా ఎగిరే సినిమా చూపిస్తాను చూపించాడు. సో చింపుకునేంత అయితే ఏం కనపడలేదు.
హ్మ్.
2కి లీడ్ ఇచ్చాడన్న, నెక్స్ట్ 2 చూసే క్యూరియాసిటీ ఇచ్చాడా?
2 2
ఉన్నది కదా, ఎవరు చంపారో తెలియదు.
ఓకే.
సో అది బయటపడాలి క్లియర్గా.
ఆ!
నెక్స్ట్ ఆ సముద్రం మీద ఇంకా అసలు ఇంకా ఏం జరిగింది, ఎందుకంటే మనకి సినిమాలు చాలా తక్కువ చూపించారు.
ఆ!
ఇంకా ఏం జరిగింది, తండ్రి చనిపోవడానికి కారణం ఏంది, సో బాలీవుడ్ మాఫియా, ముంబై మాఫియా ఎటువంటి సన్నివేశాలు వల్ల ఆ తండ్రిని చంపాల్సి వచ్చింది, సముద్రంలో ఏం సిచ్యువేషన్ జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
సో మరి సముద్రంలో ఒక వాళ్ళ ఆఫీసర్స్ ఉంటారు కదా, నేవీ ఆఫీసర్స్, వాళ్ళు ఒక వాళ్ళని మ్యాక్సిమం అందరిని కాపాడు, ఒక మెయిన్ పర్సన్ కాపాడు, అతను వల్ల మనోడికి ఏమన్నా ఫ్యూచర్లో ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందా నెక్స్ట్ పార్ట్ 2లో?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో
అన్న కొన్ని సాంగ్స్ అయితే రిలీజ్ అవ్వలేదు కదా, అంటే ఎందుకని?
అది కొంచెం ఇబ్బందిగా, అంటే అప్పటికే 3 అవర్స్ దాకా వచ్చింది కదా, లెంత్ ఎక్కువ అవడం వల్ల తీసేసారనే ఫీలింగ్ కలిగింది నాకు.
ఆ!
కొంచెం లాగ్ ఉందంటారు నిజమేనా లైట్‌గా?
లాగ్ అని
ఫస్ట్ హాఫ్ ఉందా, సెకండ్ హాఫ్ ఉందా, లాగ్ ఉందండి?
కాదు కానీ కొంచెం స్పీడ్గా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ కలిగింది నాకు.
హ్మ్.
అన్న మీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా? సెకండ్ హాఫ్ నచ్చిందా?
ఫస్ట్ హాఫ్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది, సెకండ్ హాఫ్లో కొంచెం చూపించాడు కాబట్టి, జూనియర్ కూడా చూపించాడు కాబట్టి పర్వాలేదు అనిపించేసింది. అట్లా గెటప్ సీనా లేకున్నా ఏం కాదు, గెటప్ సీన్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు,
గెటప్ సీన్ పెట్టి ఉపయోగం ఉందా అన్న? ఆ! కదా! అనవసరం ఒక మాస్ సినిమాలో అతను కొంచెం
ఇంపార్టెంట్ ఏం కాదు. ఎన్టీఆర్ ఆ మాత్రం కామెడీ ఎన్టీఆర్ కూడా చేసేస్తాడు, ఈజీగా చేసేస్తాడు.
చేసేస్తాడు పక్కన. ఆ!
అదురు సినిమా పార్ట్ 2 తీద్దామని ప్రయత్నం చేస్తానంట.
అవును.
సో ఎన్టీఆర్ మించిన కామెడీని ఎవరున్నా చెప్పడు, నెంబర్ 1 కామెడీ చేసిన దాంట్లో ఇప్పటికీ గుర్తుండిపోద్ది ఆ సినిమా.
సో, బయట పెద్ద పుకారు ఏందంటే ఆచార్యతో పాపం ఫ్లాప్ కొట్టలేదు ఇది కూడా అవుద్దంటున్నారు. అలా అయితే ఏం లేదు కదా!
అంటే కొన్ని సన్నివేశాలు, అడవిలో సన్నివేశాలు కానీ, అక్కడ ఉండే ప్రజలను కాపాడే సన్నివేశాలు కానీ, దానికి దీనికి కొంచెం అలా కనపడేసరికి సీన్స్ కానీ, మనకు ట్రైలర్లో వచ్చిన క్లిప్స్ కానీ కనపడేసరికి దానికి దీనికి లింక్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
టోటల్ డిఫరెంట్గా ఉన్నది, దానికి దీనికి సంబంధమే లేదు.
హ్మ్.
సో మరి ఈ ఇప్పుడు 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 అనిపిస్తుంది ఏంటంటే రాజమౌళి తర్వాత హీరోలకే కాదు డైరెక్టర్లకు కూడా దెబ్బ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే ఆచార్య కొరటాల శివ, రాజమౌళి తర్వాత రామ్ చరణ్ హీరో, రాజమౌళి తర్వాత ఎన్టీఆర్ హీరో, మళ్ళీ అది కూడా కొరటాల శివకు పోవటమే.
దెబ్బపడింది. హ్మ్.
డైరెక్టర్లు కూడా ఇక్కడ నుంచి ఎఫెక్ట్ పడుతుంది అనమాట. రాజమౌళి తర్వాత వచ్చిన హీరోలకే కాదు డైరెక్టర్లకు కూడా మైనస్ అవుతుంది అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది.
అయితే కొంచెం బాలేదని చెప్పి సుదర్శన్ థియేటర్ దగ్గర బ్యానర్ కొంచెం తగలబడిపోయింది. అది ఎలా?
మరి ఆ మాత్రం ఉంటుంది, అభిమానులు అంటే రచ్చ చేయకుండా ఉంటారా?
మరి నిజంగా తగలబడిందా? అక్కడేమన్నా షార్ట్ సర్క్యూట్ జరిగిందా?
బయట బయట మరి లోపటేం కాదు, బయట అంటున్నారు. బయట బ్యానర్ ఏదో తగిలింది, పోలీసు వాళ్ళు కొంచెం వచ్చి కొట్టారా అన్నారు.
ఆ! తగలబడిపోతుందన్న పెద్ద భారీ ఎత్తున అది.
బాగానే మంటలేదు, బయట లోపల కాదు కదా, బయటనేనంట, బయటనంట.
ఆ! లోపల కాదు బయట.
అఫ్కోర్స్ బయటైనా లోపలైనా మంటలు మంటలేగా, బాగానే బాగానే కాలనే.
సో, ఎవరన్నా చేసారా? లేకపోతే
ఏముంది, బాగా ఏదో బాంబులు ఏదో బాణసంచి ఏదో పేల్చిరంట, అది పోయి మరి ఎక్కడ బ్యానర్ తగిలిందో, బ్యానర్ తగిలిందంటే థియేటర్ ఏంది నార్మల్గా ఐరన్ తోటి ఉంటే తర్వాత ఏదో రేకులతోటి షెడ్ తోటి జస్ట్ అట్ట రేకులతో కూడా షెడ్ చేస్తారు.
బాణసంచ ఆ! అంటే
ఎందుకంటే ఫైర్ అయినప్పుడు ఎక్కువ నష్టం జరగకుండా ఉండాలి కాబట్టి నార్మల్గానే చేస్తారు వాళ్ళు.
హ్మ్.
జస్ట్ సైడ్ గోడలే గట్టిగా ఉంటాయి, పైన ఓన్లీ ఐరన్ తోటి ఉంటుంది, మొత్తం రేకులు నార్మలే ఉంటాయి.
హ్మ్.
సో ఎందుకంటే లాస్ కావద్దు కదా వాళ్ళు కూడా.
సో, ఎవరైతే బాధపడి చేసింది కాదుగా?
అన్న ఇది
లేదు,
అన్న ఈ మూవీ అనుకున్నంత రీచ్ అయింది అనుకుంటున్నారా?
ఇంకా 2 రోజులు ఉంటాయి కదా తెలుస్తుంది, పండుగ వచ్చింది కదా, సో దాన్ని బట్టి అర్థం అవ్వచ్చు ఖచ్చితంగా.
ఓకేనా, thank you.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.